జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో నరాల బలహీనత సమస్యకి బాదాం పప్పుతో వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వయస్సుతో నిమిత్తం లేకుండా, స్త్రీ పురుష తారతమ్యం లేకుండా ఎంతోమందిని వేధించి రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య నరాల బలహీనత. ఈ నరాల బలహీనత అనేటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు చాలామందికి శక్తి కోల్పోయినట్లుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాళ్ళు చేతులు పిక్కలు లాగుతుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నీరసము, నిస్త్రాణ, బలహీనత, అంతుబట్టని అంతుచిక్కని నీరసం ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఏ పని మీద ఆసక్తి ఉండకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి కొంతమంది అయితే పౌష్టికరమైన ఆహారం తీసుకున్నప్పటికీ ఈ సమస్య ఉంటుంది. కొంతమందికి పౌష్టికకరమైన ఆహారం తీసుకోనటువంటి వాళ్ళలో ఈ సమస్య కలుగుతుంటుంది. కొంతమందిలో చక్కటి నిద్ర, చక్కటి ఆహారం తీసుకున్నప్పటికీ ఈ సమస్య కలుగుతూ ఉంటుంది. మరి కొంతమందిలో ఆ యొక్క వ్యాధుల యొక్క ప్రభావం చేత వ్యాధులలో సైడ్ ఎఫెక్ట్స్ భాగంగా నరాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. మరి కొంతమందిలో ముఖ్యంగా ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా కొన్ని పోష న్యూట్రిషియస్ లోపాలు ఉండడం చేత కూడా ఈ యొక్క సమస్య కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కొంతమందికి ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదన్నమాట. వాళ్ళు టయానికి ఆహారం తీసుకుంటుంటారు, టయానికి విశ్రమిస్తుంటారు. అదేవిధంగా మరి సమస్య ఏదన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి మందులు అవసరాన్ని బట్టి వైద్యులు సూచించిన మేరకు వాడుకుంటుంటారు. అయినప్పటికీ నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణం. ఈ నరాల బలహీనత అనేసరికి మరి కొంతమంది ఈ రక్తనాళాల బలహీనత అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు. అదేవిధంగా నర్వస్ బలహీనత అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు. ఈ విధంగా రకరకాలుగా చెప్తుంటారు. కానీ ఈ లక్షణాలు మాత్రం నరాల బలహీనత అంటే నీరసము, నిస్త్రాణ, బలహీనత అని చెప్పేసి సర్వసాధారణంగా స్థూలంగా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. దీనికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా మనం ఈ పోషక భరితమైనటువంటి ఆహారం తీసుకోవడం మర్చిపోయాం. ముఖ్యంగా మరి పూర్వకాలం నుంచి కూడా ఈ పాలిష్తో కూడినటువంటి ఆహార పదార్థాలు బాగా తీసుకునేటువంటి వాళ్ళం కాబట్టి ఆ పాలిష్తో ఉన్నటువంటి ఆహార పదార్థాల్లో పోషకాంశాలు కూడా సమృద్ధిగా పుష్కలంగా ఉండేటువంటి ఉండేవి కాబట్టి మరి నరాల బలహీనత మా పెద్దలు మన పెద్దలకు ఉండే పరిస్థితి కాదనమాట. ఏదో వంద మందిలో ఒకరికో ఇద్దరికో ఉండేటువంటి పరిస్థితి ఉంది కానీ మరి ఎక్కువ శాతం మందిలో ఉండేది కాదు. ఈ రోజు మరి ఈ రోజుల్లో అటువంటి ఆహారం తీసుకోకపోవడం ఒకటి, junk foods, fast foods, bakery foods, అదేవిధంగా ఐస్ క్రీమ్స్, చాట్ ఫుడ్స్, అదే అంతేకాకుండా ఈ మానసిక ఒత్తిడి, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల నిద్రలేమి, ఇలాంటి అనేక రకాలైన కారణాల చేత ఈ నరాల బలహీనత సమస్య అంతుపట్టని సమస్యగా తయారైందనమాట. వీళ్ళు చాలామంది పక్కింటి వాళ్ళు చెప్పారనో, స్నేహితులు చెప్పారనో, మరొక వారు చెప్పారనో, బంధువులు చెప్పారని చెప్పేసి రకరకాల బీ కాంప్లెక్స్ మందులు, ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ వాడుతుంటారు. అదేవిధంగా ఇంజెక్షన్స్ చేయించుకుంటుంటారు. అట్లే మరి కొంతమంది ఐరన్ వాడుతుంటారు, కొంతమంది కాల్షియం వాడుతుంటారు, మరి కొంతమంది డాక్టర్ సలహా లేకుండా కూడా ఇలాంటివన్నీ వాడుకుంటుంటారు. కాబట్టి కానీ ఆశించినటువంటి ఫలితాలు చాలామందిలో కలగకపోయేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఈ సమస్య ఉన్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే నేను మొదట్లోనే చెప్పాను కదా, బాదాం పప్పుతో నరాల బలహీనతకు వైద్యం అని చెప్పేసి బాదాం పప్పును ఒక యాభై గ్రాములు తీసుకొని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. అట్లే ఎండు ఖర్జూరం కాయ పెచ్చులు, ఎండు ఖర్జూరం కాయలు తెచ్చుకొని దంచేసేసి లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చులని ఒకటి లేదా రెండు రోజుల పాటు కాస్త అలాగే ఆరనిచ్చి కానీ లేకపోతే ఎండలో పెట్టి కానీ ఎండించేసేసి మెత్తగా చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. బాదం పప్పు చూర్ణం యాభై గ్రాములు, అదేవిధంగా ఎండు ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణం యాభై గ్రాములు, మూడవ పదార్థంగా కిస్మిస్ కూడా అందులో కలిపేసారనమాట, కాస్త నలగొట్టేసేసి. చివరగా ఏలకుల చూర్ణం, ఎలాచి పౌడరు ఒక ఐదు గ్రాములు, అంటే ఏలకులను తీసుకొని దంచేసేసి పైన పొట్టును తొలగించి లోపల విత్తనాలు తీసుకొని చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని కూడా ఒక ఐదు గ్రాములు కలుపుకోవాలన్నమాట. ఈ యొక్క నాలుగు పదార్థాలు బాగా కలిపేసేసి మిక్సీలో వేసేసి బాగా కలిపేయడం కానీ, లేకపోతే రోలు ఇలాంటివి ఏదన్నా మీకు ఉండి వసతుంటే అందులో కలిపేసి మెత్తగా దంచడం కానీ, ఏదో ఒక పద్ధతిలో ఈ యొక్క నాలుగు పదార్థాలు బాగా కలిపేటట్లు ఔషధాన్ని తయారు చేసుకొని దాన్ని ఒక గాజు సీసాలో నిలువ ఉంచుకొని రోజు సమస్య ఎక్కువగా ఉంటే రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు ఒకసారి, అంటే ఉదయం పరిగడుపున ఒకసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి కొన్నాళ్ల పాటు సమస్య తీవ్రతగా కొద్దిగా ఉన్నా లేకపోతే సమస్య తీవ్రత ఈ యొక్క ఔషధం వల్ల కాస్త తగ్గినప్పటికీ రోజు ఒక్కసారి ఉదయం పరిగడుపున కానీ రాత్రి పడుకునేటప్పుడు కానీ తీసుకుంటే సరిపోతుంది. ఎలా తీసుకోవాలంటే చిన్న పిల్లలైతే అంటే పది పదహైదు సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు, వయసు ఉన్నటువంటి పిల్లలైతే ఒక అర టీ స్పూను ఈ యొక్క ఔషధాన్ని కాస్త పాలలో కలిపి తీసుకోవచ్చు. పెద్దవాళ్ళైతే ఒక టీ స్పూను ఈ యొక్క ఔషధాన్ని అంటే ఒక ఐదు గ్రాముల వరకు ఈ యొక్క ఔషధాన్ని పాలలో కలిపి కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క ఔషధం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ నరాలకు అత్యంత శక్తిని కలగజేసేటువంటి పరిస్థితి కాకుండా కండరాలకు చాలా శక్తిని కలుగజేస్తుంది, రక్తనాళాలకు చాలా శక్తిని కలుగజేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి నరాల బలహీనత దేనివల్ల కలిగినప్పటికీ చాలా సమర్థవంతమైన ఫలితాలు దీనివల్ల కలుగుతాయి. అంతేకాకుండా ఈ నరాల బలహీనత కలిగి కలిగేందుకు ప్రధానమైన కారణము ఎక్కువ శాతం మందిలో మెదడులో కొన్ని రకాలైన హార్మోన్ పదార్థ రసాయన పదార్థాల ఉత్పత్తిలో హెచ్చుతగ్గులు కావడం వల్ల కూడా ఈ యొక్క సమస్య కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మెదడులో అలాంటి హానికారకమైన పదార్థాల ఉత్పత్తిని తగ్గించి మెదడును చైతన్యవంతంగా చేసేందుకు, మెదడులో ఉన్నటువంటి కణజాలాన్ని, కణాలని, నరాలని మరింత శక్తివంతంగా సమర్థవంతంగా పనిచేసేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి నరాల బలహీనత సమస్యకి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. కానీ మరి ఈ యొక్క ఈ యొక్క ఈ కానీ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, ఈ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ లాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు మరి డాక్టర్ సలహా మేరకే వాడుకోవాలి. కానీ ఇలాంటి ఔషధాలు, ముఖ్యంగా ఇలాంటి ఔషధాలు డాక్టర్ సలహా మేరకు వాడుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఔషధాలు మరీ ఎక్కువ కాలం వాడుకోవడము, అలాంటి షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, రక్తనాళాలో ఈ కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎక్కువ రోజులు వాడుకోవడం మంచిది కాదు, ఎక్కువ ప్రమాణం వాడుకోవడం మంచిది కాదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు నేను గత వీడియోలో చెప్పినటువంటి అనేక రకాలైన ఔషధాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఔషధాలు వాడుకో వాడుకుంటే సరిపోతుంది. ఈ యొక్క ఔషధాన్ని మాత్రం, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని మాత్రం ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అదేవిధంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు కానీ వాడకుండా నేను చెప్పినటువంటి ఇతర ఔషధాలు వాడుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని క్షేమదాయకంగా వాడుకోవడం వల్ల క్షేమదాయకమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని నరాల బలహీనత సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.